ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు మీద కోర్టుల్లో అనేక పిటిషన్లు దాఖలు చేసి ఇరుకున పెట్టాలని చూసిన వైసీపీ నేత ఆళ్ల రామకృష్ణారెడ్డి ఓటుకు నోటు కేసులో ప్రజాప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఇక ఓటుకు నోటు కేసులో వైసీపీ నేత రామకృష్ణారెడ్డి దాఖలు చేసిన రెండు పిటిషన్లని సుప్రీంకోర్టు ఈరోజు కొట్టేసింది. ఓటుకు నోటు కేసులో విచారణ కోరుతూ ఆళ్ల రామకృష్ణారెడ్డి దాఖలు చేసిన పిటిషన్ల మీద జస్టిస్ సుందరేశన్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ విచారణలో ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసిన పిటిషన్లు పూర్తిగా రాజకీయ కక్షతోనే వేసినట్టు ధర్మాసనం భావించింది. రాజకీయంగా కక్షలుంటే బయట చూసుకోవాలని, కోర్టులను వేదికగా చేసుకోవద్దని దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆళ్ల రామకృష్ణారెడ్డికి హెచ్చరికలు జారీ చేసింది. రాజకీయంగా బలంగా ఉంటే మళ్లీ పోటీ చేసి గెలవాలని ఆళ్ల రామకృష్ణారెడ్డికి హితవు పలికింది. ఇక ఇదే సమయంలో పిటిషనర్కు ఉన్న అర్హత, రాజకీయ నేపథ్యం మీద కూడా ఆరా తీసిన ధర్మాసనం పిటిషనర్కి హెచ్చరికలు జారీ చేసింది. ఆయన వేసిన రెండు పిటిషన్లని ధర్మాసనం డిస్మిస్ చేయడంతో పాటు ఆళ్ల రామకృష్ణారెడ్డిని తీవ్రంగా మందలించింది. దాదాపు 10 సంవత్సరాల క్రితం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓటుకు నోటు కేసు సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఈ కేసులో చంద్రబాబు ప్రమేయం ఉందని, ఈ కేసు మీద సిబిఐ విచారణ జరిపితే చంద్రబాబు, రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేసిన వ్యవహారం ఏమిటనేది బయటకు వస్తుందని, ఈ కేసుని సిబిఐకి అప్పచెప్పాలని ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ కేసులో చంద్రబాబు నిందితుడిగా చేర్చాలని మరో పిటిషన్ వేశారు. అయితే ఈ రెండు పిటిషన్లని సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. చంద్రబాబు మీద వైసీపీ నాయకుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసినటువంటి పాచిక పారలేదు. పైపెచ్చు ఆయన్ని కోర్టు మందలించినటువంటి పరిస్థితి కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి Pawan Kalyan సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి మీద లోక్సభ మాజీ సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ లోక్సభ ఎన్నికల సందర్భంగా ఏపీలో 12.5% మేర ఓట్లు అధికంగా పోలయ్యాయంటూ ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన సమాచారం మీద ఆయన స్పందించారు. 12.5% ఓట్లు అధికంగా పోలవడం అంటే మామూలు విషయం కాదని, దీని మీద ఎందుకు విచారణ జరిపించకూడదని ఆయన ప్రశ్నించారు. ఇది అబద్ధం, అవాస్తవం అని తేలితే ఏపీలో ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ కార్యకలాపాలన్నీ నిషేధించవచ్చని అన్నారు. అప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబేనని, ఆయన ప్రభుత్వం మీద సంస్థ చేసిన ఆరోపణల మీద ఎందుకు స్పందించకపోవడం పట్ల ఉండవల్లి అరుణ్ కుమార్ అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల విషయంలో చంద్రబాబు ఎక్స్పర్ట్ అని ఉండవల్లి అన్నారు. దేశంలో ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబునని ఆయన గుర్తు చేశారు. ఈవీఎంలు తప్పని చెప్పింది చంద్రబాబునని పేర్కొన్నారు. ఇప్పుడు వస్తున్న అనుమానాలను క్లియర్ చేయాల్సింది కూడా ఆయనేనని పేర్కొన్నారు. లేదంటే ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన నివేదిక బోగస్ అవుతుందని ప్రకటించాలని, దాన్ని నిషేధించాలని కోరారు. ఓట్ ఫర్ డెమోక్రసీలో ఉన్న వాళ్ళందరూ వివిధ రంగాల్లో అత్యంత నిష్ణాతులని, వాళ్ళని ఎందుకు ఇలా బోగస్ సమాచారం ఇస్తారని ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రశ్నించారు. ప్రజాప్రతినిధుల చట్టంలో సెక్షన్ 81 ప్రకారం స్లిప్పుల్ని 45 రోజుల పాటు భద్రపరచాల్సి ఉందని, పోలింగ్ మూసిన 20 రోజుల్లోనే వాటిని డిస్ట్రాయ్ చేయాలంటూ అప్పుడు ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశాలను సైతం జారీ చేశారని ఉండవల్లి గుర్తు చేశారు.
ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు లెక్కించడానికి స్లిప్పుల్ని భద్రపరచాల్సి ఉంటుందని, దీనికి భిన్నంగా 20 రోజుల్లోనే వాటిని నామరూపాలు లేకుండా చేశారని ఉండవల్లి పేర్కొన్నారు. ఒక ఈవీఎంను సంపాదించారనే కారణంతో హరప్రసాద్ని జైల్లో కూడా పెట్టారని, వాటి మీద కూడా ఎంతో అధ్యయనం తాను చేశానని ఉండవల్లి చెప్పుకొచ్చారు.